Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మీరందరూ హ్యాపీగా ఉండాలని, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి సో మేము ఎప్పుడు కోరుకుంటామండి. సో ఈరోజు మనం ఒక లాంగ్ రీడింగ్ చేయబోతున్నాం. ఆ లాంగ్ రీడింగ్ సో మీ person మీ గురించి ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు, దాని గురించినటువంటి సమాధానం ఈరోజు మనం పవర్ ఆఫ్ యూనివర్స్ని అడుగుతూ ఉన్నాం. సో మీ person మీ గురించి ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు? And I'm Kumar. So videos నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మీకు నోటిఫికేషన్స్, వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. సో ఛానల్ ఇలానే ఎంకరేజ్ చేయండి. అండ్ చూద్దాం, ఆల్రెడీ ప్రీవియస్గా ఒక షార్ట్ అప్లోడ్ చేశానండి, బట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ లేదు. ఈరోజు మనం ఫుల్ రీడింగ్ చూద్దాం. మీ person మీ గురించి ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు, మీ గురించి ఎలాంటి ఒపీనియన్తో ఉన్నారు, సో అనే దానికి సంబంధించి మనం ఈరోజు ఒక ఫుల్ రీడింగ్ అనేది చేయబోతున్నాం. సో ఫ్రెండ్స్, మనకి ఫుల్ రీడింగ్స్లోనే మనకి కంప్లీట్ రీడింగ్ అంతా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఫుల్ రీడింగ్స్ సో వాచ్ చేయండి, మీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫుల్ రీడింగ్స్లో ఉంటుంది. సో చూద్దాం, యాజ్ యూజువల్గా మనం 3 కార్డ్స్ తీద్దాం ఫ్రెండ్స్. 3 కార్డ్స్ తీసి సో అందులోంచి మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ ఎలాంటి మనకు ఆన్సర్ ఇస్తుంది, సో మీ person మీ గురించి ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు అనేటువంటి, సో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుంది అని చెప్పేసి మనం యాజ్ యూజువల్ 3 కార్డ్స్ మనం ఫుల్ రీడింగ్ అనేది చూద్దాం. Okay friends, so this is the 3 card set. So 3 cards నుంచి మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ ఇస్తున్నటువంటి సమాధానం, మీ person మీకు దగ్గర అవ్వాలని చూస్తూ ఉన్నారు, బట్ కొంత గ్యాప్ అనేది వస్తూ ఉంది. సో వాళ్ళ వైపు నుంచి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది, మీకు అత్యంత చేరువలోనే ఉన్నారు, బట్ కొంత డిలేస్ అనేవి జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మీ గురించి ఒక మంచి ఒపీనియన్తోనే ఉన్నారు. సో మీ గురించి వాళ్ళు ఒక పాజిటివ్ థింకింగ్తోనే ఉన్నారు. సో ఎలాంటి నెగిటివ్ థింకింగ్ లేదు, పాజిటివ్ థింకింగ్తోనే ఉన్నారు, మీకు అత్యంత చేరువలోనే ఉన్నారు. But some of the gap, కొన్ని కొన్ని డిలేస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అది ఏ రీజన్స్ అయినా కావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివచ్చు, లేదు ఇద్దరు పర్సన్స్ మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల కావచ్చు. సో చిన్న గ్యాప్ అయితే ఉంది, బట్ మీ గురించి మాత్రం మంచి పాజిటివ్ ఒపీనియన్తోనే ఉన్నారు. సో పాజిటివ్గానే థింక్ చేస్తూ ఉన్నారు, బట్ కొన్ని డిలేస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. సో ఆ డిలేస్ అనేవి థర్డ్ person ఎంటర్ అవ్వటం వల్ల ఆ డిలేస్ కానివ్వచ్చు, లేదు ఆ రెండు ఫ్యామిలీస్ మధ్య మనం చెప్పుకున్నట్లుగా రెండు ఫ్యామిలీస్ మధ్య ఏర్పడినటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానివ్వచ్చు, ఏదైనా సరే సమ్ ఆఫ్ the reasons అనేవి సో బాగా ఇన్ఫ్లుయెన్స్ అనేవి చూపిస్తూ ఉన్నాయి. బట్ మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి ఆన్సర్ మనం కానీ గమనించినట్లయితే, సో వాళ్ళైతే ఒక పాజిటివ్ ఒపీనియన్తోనే ఉన్నారు. మీ గురించినటువంటి ఎలాంటి నెగిటివ్ ఒపీనియన్ లేదు, ఒక పాజిటివ్ ఒపీనియన్తోనే ఉన్నారు. బట్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల ఆ గ్యాప్ అనేది అరైజ్ అవటం జరిగింది. సో ఆ గ్యాప్ కూడా సో కొంతకాలం నుంచి కొంతవరకు రెడ్యూస్ అవుతూ వస్తూ ఉంది. బట్ ఆ గ్యాప్ అనేది ఫుల్ఫిల్గా రెడ్యూస్ అవ్వలేదు, అంటే కంప్లీట్గా రెడ్యూస్ అవ్వలేదు. సో కాబట్టి ఆ చిన్న గ్యాప్ అనేది ఉంది. బట్ మీ గురించి మాత్రం కొంచెం పాజిటివ్ ఒపీనియన్తోనే ఉన్నారని చెప్పేసి మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఫస్ట్ కార్డులో సో ఆ ఒపీనియన్ అయితే వస్తూ ఉంది. అండ్ నెక్స్ట్ సెకండ్ కార్డ్ చూద్దాం, హార్ట్ బ్రేక్. ఓకే, సో చెప్పాను కదా ఫ్రెండ్స్, కొంత డిలే అవుతూ ఉంది. సో రెండు ఫ్యామిలీస్ మధ్య జరిగినటువంటి సిచ్యువేషన్స్ వల్ల కావచ్చు, లేదా రెండు ఫ్యామిలీస్ మధ్య ఉండేటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల కావచ్చు, థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వడం వల్ల కానివ్వచ్చు, లేదు ఏదైనా ఎకనామికల్ సిచ్యువేషన్స్ వల్ల కావచ్చు, జాబ్ రీజన్ కావచ్చు, ఎనీ రీజన్. సో వీటన్నిటి వల్ల కూడా కొంత హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. కొంత వాళ్ళు అవతల పార్టీ బాధపడటం అనేది జరిగింది. సో బాధపడటం మీ గురించి మొదట్లో కొంత నెగిటివ్గా వాళ్ళు ఫీల్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో మిమ్మల్ని నెగిటివ్గా రిసీవ్ చేసుకున్నటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఆ నెగిటివ్గా రిసీవ్ చేసుకున్నారు, తర్వాత అది కొంత పాజిటివ్గా మారింది. సో పాజిటివ్గా మారింది, బట్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి కొంత గ్యాప్ని క్రియేట్ చేసినాయి. బట్ మీ గురించి మాత్రం ప్రస్తుతానికైతే ఒక పాజిటివ్ ఒపీనియన్తోనే ఉన్నారని చెప్పేసి మనకి టారో ద్వారా తెలుస్తూ ఉంది. సో ఆ గ్యాప్ కూడా కొంతవరకు రెడ్యూస్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంది. సో ఇంకా కొంత సఫర్ అయ్యారు, కొంతవరకు ఎమోషనల్ పెయిన్ అనేది వాళ్ళు ఫీల్ అవ్వటం జరిగింది. సో ఈ రీజన్స్ అన్నీ కూడా పర్టికులర్గా ఉన్నాయి. బట్ ఈ రీజన్స్ అన్నిటి వల్ల కూడా మీరేం నెగిటివ్గా ప్రెజెంట్ ఏం అవ్వట్లేదు, బట్ పాజిటివ్గానే ప్రెజెంట్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని ఒక పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. సో మీరైతే ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్తోనే ఉన్నారు అని చెప్పేసి మనం ఆ టారో ద్వారా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. సో కొంతవరకు హార్ట్ బ్రేక్ అయినటువంటి మాట అయితే వాస్తవం. ఎందుకంటే టారో ద్వారా తెలుస్తున్నటువంటి విషయం ఏంటంటే కొంతవరకు వాళ్ళు పెయిన్ అది ఫీల్ అయినటువంటి సిచ్యువేషన్స్ అయితే సో చాలా ఉన్నాయి. ఆ పెయిన్ ఫీల్ అయినటువంటి సిచ్యువేషన్స్లో మిమ్మల్ని కొంత నెగిటివ్గా రిసీవ్ చేసుకున్నటువంటి సో సందర్భాలు కూడా ఉన్నటువంటి సందర్భం ఉన్నాయి. అండ్ నెక్స్ట్ థర్డ్ కార్డ్ చూద్దాం. సో మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరుకున్నటువంటి కోరిక నెరవేరాలని చెప్పేసి సో అమ్మవారు కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆ కోరిక నెరవేరాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నాము. సో ఇక్కడ మనకి లాస్ట్ కార్డ్ ద్వారా తెలుస్తున్నది ఏంటి అంటే కొంతవరకు ఎమోషనల్ ఆ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కొంతవరకు సక్సెస్ అనేది మీరు ఇంతకుముందు చూశారు. సో చిన్న చిన్న ఇందాక మనం చెప్పుకున్నట్లుగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి ఆ బాగా ఎఫెక్ట్ చూపించడం అనేది జరిగింది. సో ఆ డిస్టర్బెన్సెస్ అనేవి కొంచెం తగ్గుతూ వచ్చినాయి. మిమ్మల్ని మాత్రం పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఒక విన్నర్గానే చూస్తూ ఉన్నారు, మిమ్మల్ని లూజర్గా చూడట్లేదు, విన్నర్గానే చూస్తూ ఉన్నారు. బట్ కొంత పెయిన్ ఫీల్ అయినప్పుడు, లేదు చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ జరిగినప్పుడు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, లేదు థర్డ్ పర్సన్ వల్ల ఏదన్నా చిన్న డిస్టర్బెన్సెస్ జరిగినప్పుడు కొంత నెగిటివ్గా రిసీవ్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. నెగిటివ్గానే తీసుకున్నారు. అంటే ఎలాంటి హెల్ప్ జరగట్లేదు, ఏం మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉన్నారు, ఇంత జరుగుతూ ఉంది, ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, ఎలాంటి మాట్లాడట్లేదు, సో నెగిటివ్గా మాట్లాడారు నా గురించి అన్నటువంటి ఇలాంటి చాలా సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేసినటువంటి మాట వాస్తవం. అలాంటి సిచ్యువేషన్స్లో కొంత నెగిటివ్గా తీసుకున్నటువంటి మాట అయితే వాస్తవం. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే, సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక పాజిటివ్గానే థింక్ చేస్తూ ఉన్నారు, నెగిటివ్ థింకింగ్ అయితే లేదు. సో పాజిటివ్గానే ఉన్నారు. సో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ కూడా సో ఆల్ the best చెప్తూ ఉంది. సో సక్సెస్ అవ్వాలని చెప్పేసి పవర్ ఆఫ్ యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. సో కాబట్టి మీ మీ యొక్క person మనసులో మీరు ఒక పాజిటివ్ పర్సన్గానే ఉన్నారు అని చెప్పేసి మనకి టారోస్ ద్వారా తెలుస్తూ ఉంది. సో ఛానల్ నచ్చినట్లయితే, వీడియోస్ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ నచ్చినప్పుడు, వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది రావటం అనేది జరుగుతుంది. సో మీ సపోర్ట్ ఛానల్కి ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో మన ఛానల్ ద్వారా పర్సనల్ రీడింగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సో దానికి కాంటాక్ట్ నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో thank you అండి. Thank you very much.